ఇది ఇమ్యూనో రిచ్ గోల్డ్ అనేది ఈరోజు రిలీజ్ చేయటం జరుగుతుందండి. ఇమ్యూనో రిచ్ గోల్డ్ అనేది ఏంటంటే అల్లం, వెల్లుల్లి, వేప కషాయాలతోటి తయారు చేయబడ్డది. ఈరోజు రైతులందరూ కూడా మిర్చి పంటలో ప్రధానంగా ఎదుర్కొనే సమస్య వైరస్, వైరస్ అండ్ నల్లి. వైరస్ అనేది వచ్చిన తర్వాత దాన్ని కంట్రోల్ చేయటం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఈరోజు వైరస్ వచ్చిన తర్వాత రైతులు కరెక్ట్గా ఒక వన్ మంత్లోనే మినిమం ఒక ఎకరానికి పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు మందులు కొట్టినా కానీ వైరస్ అనేది కంట్రోల్ కావట్లేదు అని చెప్పి రైతు సోదరులు ఆవేదన పడుతూ ఉన్నారు. కానీ మేము గత తొమ్మిది సంవత్సరాలుగా ఇమ్యూనోరిచ్ అనేది మేము ప్రతి అమావాస్య కంటే ముందు, అమావాస్య తర్వాత, అమావాస్య కంటే ముందు, అమావాస్య తర్వాత దీన్ని బాగా అంటే పౌర్ణమి రోజు పౌర్ణమి రోజు తోడు పెట్టుకోవాలి పాలు. పౌర్ణమి రోజు పాలు తోడు పెట్టుకోవాలి. అమావాస్య రోజు స్ప్రేయింగ్ చేయాలి. స్ప్రేయింగ్ చేయటంలో కూడా వంద లీటర్ల వాటర్లో వంద లీటర్ల వాటర్లో ఒక హాఫ్ లీటర్ ఇమ్యూనోరిచ్ అంటే ఒక రెండు పావు లీటర్ బాటిల్ అనేది ఉండటం జరుగుతుంది. దీన్ని ఒక రెండు బుడ్లు అనేది ఆ వంద నుంచి నూట ఇరవై లీటర్ల వాటర్లో కలిపి ఆ అమావాస్య కంటే ముందు, అమావాస్య తర్వాత ప్రతి నెలలో ఎప్పుడు అమావాస్య వచ్చినా ఒక రెండు సార్లు మజ్జిగతో కలిపి గనక చేసుకున్నట్లయితే వైరస్ను, నల్లిని అసలు అద్భుతంగా prevention is the better than cure. అంటే prevention is the better than cure. అంటే రోగం వచ్చిన తర్వాత మనం మందు కొట్టడం కాదు, వైరస్ వచ్చిన తర్వాత మనం దానికోసం నివారణ కోసం కొట్టడం అనేది కాదు. వైరస్ రాకముందుకే వైరస్ని ప్రధానంగా అటాక్ చేసే దోమ ఏది అని అంటే తెల్లదోమ. తెల్లదోమ అనేది చాలా డేంజరస్ సిచ్యువేషన్లో మిర్చి రైతుల్ని బాగా ఇబ్బంది పెడుతూ ఉంది. అదేం చేస్తుంది, అమావాస్య కంటే ముందు బాగా తన సంతతిని పెంచుకుంటుంది. బాగా తన సంతతి ఏంటంటే అమావాస్య కంటే ముందు అది గుడ్లు పెడుతుంది బాగా. ఆ గుడ్లు అన్నీ కూడా ఏంటంటే అమావాస్య తర్వాత పొదుగుతూ ఉంటాయి. రైతులందరూ కూడా జస్ట్ ఒక నాలుగైదు రోజులు తోట దగ్గరికి, అరే నాలుగైదు రోజులలోనే తోటలో ఏంది ఇంత డిఫరెంట్ వచ్చింది, బాగా పై ముడుతుంది, కింది ముడుతుంది, మొత్తం టోటల్గా ఈ రకంగా అయిపోయింది అని చెప్పి అంటూ ఉంటారు. ఆ దశను మీరు గమనించండి, అది అమావాస్య దశ. అమావాస్యకు ముందు వెనక గనక మనం ఇమ్యూనోరిచ్ అనేది గనక మనం స్ప్రే చేయగలిగితే ఖచ్చితంగా వైరస్ అనేది మీ భూములల్లో అసలు మీ పంట భూములలోనికే రాదు. ఇది మూడు రకాల పనులు చేస్తుంది. ఇమ్యూనోరిచ్ అనేది ఏంటంటే ఇది కంప్లీట్గా ఏంటంటే మొక్కని చేదుంచే విధంగా చేస్తుంది. మొక్క ఎప్పుడైతే చేదెక్కుతుందో, ఎందుకు మొక్క చేదెక్కుతుంది? ఇది అల్లం, వెల్లుల్లి, వేప, కరంజీ, కాకర ఇవన్నీ కషాయాలతోటి తయారు చేయబడ్డది కాబట్టి ఏంటంటే ఇది కంప్లీట్గా ఏం చేస్తుంది, మొక్క యొక్క ఏదైతే ఆ చేదు లక్షణాలు ఉన్నాయో ఆ చేదు లక్షణాలను మొత్తం టోటల్గా మొక్కకు సంతరించుకునే విధంగా చేస్తూ ఉంది. తర్వాత రెండో పని ఏం చేస్తుంది అని అంటే గుడ్లు పెట్టింది. ఆ గుడ్లని మొత్తం టోటల్గా ఏంటంటే స్ప్రే చేయటం వలన ఆ గుడ్లు అన్నీ కూడా ఏంటంటే సీ గుడ్లుగా మారిపోతాయి. సీ గుడ్లుగా మారిపోయినప్పుడు ఏమైంది, దాని యొక్క ఉధృతిని మనం కంప్లీట్గా ఏంటంటే తగ్గించవచ్చు. దాని యొక్క ఉధృతి అనేది బాగా తగ్గటానికి అవకాశం ఉంది. కాబట్టి అమావాస్య కంటే ముందు కొట్టాలి. మరి రెండోసారి ఎందుకు కొట్టాలి అంటే రెండోసారి కూడా రోగ నిరోధక శక్తి ఉన్న జీవులు కొన్ని ఉంటాయి. అవేం చేస్తుంది, అవి మళ్ళీ నాలుగో రోజు అనేది అది కంప్లీట్గా మళ్ళీ కూడా రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమన్నా మిగిలిపోయినవి ఉంటే కంప్లీట్గా మనం రెండోసారి స్ప్రే చేసినట్టయితే మొక్క చేదెక్కుతుంది, గుడ్డు వ్యవస్థ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంది. ఎప్పుడైతే గుడ్డు వ్యవస్థ అనేది డ్యామేజ్ అవుతుందో ఆటోమేటిక్గా ఉధృతిని తగ్గిస్తాం, మొక్క చేదెక్కిపోతుంది. మొక్క చేదెక్కిపోయినప్పుడు ఆటోమేటిక్గా దోమ అంతా కూడా ఏంటంటే ఆ మొక్కల్ని తినడానికి ఇష్టపడదు. చేదెక్కినప్పుడు అది తినడానికి ఇష్టపడదు. తినడానికి ఇష్టపడలేదు, ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఆహారం తినకపోతే ఏ రకంగా ఉంటాము అంటే మనం కొంత వీక్ అవుతాం. ఆ వీక్ అయిన సమయంలో శత్రువుని మనం జయించాలి అన్నట్టే అతని బలహీనతల మీద దెబ్బ కొట్టాలి. ఫస్ట్ బలాల మీద, బలహీనతల మీద. బలహీనత ఏంటిది, బలం ఏంటిది. బలంగా ఉన్న వాళ్ళని బలహీనుడిగా చేసినప్పుడు ఖచ్చితంగా ఎంత పెద్ద శత్రువునైనా మనం జయించవచ్చు. అంటే ఇప్పుడు తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, నల్లి కానీ, వీటి అన్నీ కూడా ఏంటంటే సూత్రం ఏంటిది, అమావాస్య కంటే ముందు అవి గుడ్లు పెడతాయి. ఆ గుడ్ల మీద మనం అటాక్ చేయాలి. అటాక్ చేసినప్పుడు ఖచ్చితంగా దాని ఉధృతి అనేది తగ్గుతుంది మిత్రులారా. ఇది ఇమ్యూనోరిచ్ యొక్క ప్రధానమైన ముఖ్యమైన ఉద్దేశం. దీన్ని అమావాస్య కంటే ముందు, అమావాస్య తర్వాత మజ్జిగలో ఎందుకు కలిపి కొట్టుకోవాలి. మజ్జిగ, పుల్లటి మజ్జిగ అనేది ఈరోజు గత తొమ్మిది సంవత్సరాలుగా మేము స్ప్రే చేపిస్తూ ఉన్నాము. మజ్జిగతోటి కొన్ని రాష్ట్రాలే వ్యవసాయం చేస్తూ ఉన్నాయి. మజ్జిగతోటి కొన్ని రాష్ట్రాలు రాష్ట్రాలు వ్యవసాయం అనేది చేస్తూ ఉన్నాయి. ఏ రైతు అయితే ఒక పుల్లటి మజ్జిగ అంటే పదిహేను రోజులు బాగా పాలని తోడు పెడితే అవి పదిహేను రోజులు బాగా పుల్లగా ఏ విధంగా ఉంచి వాటిలల్లో కలుపుకొని ఒక ఎకరానికి రెండు బుడ్ల చొప్పున మజ్జిగ అనేది ఒక లీటర్ పాలు తోడేస్తే ఎంతైతే పెరుగైద్దో దాన్ని సల్ల చేసి కంప్లీట్గా దాంట్లో ఈ హాఫ్ లీటరు కలిపి వంద నుంచి నూట ఇరవై లీటర్ల వాటర్లో మనం కలిపి కొట్టుకోవచ్చు మిత్రులారా. మజ్జిగ అనేది ఏమన్నా పెంచుకోవచ్చా, మా దగ్గర పాలు ఉన్నాయి మంచిగా ఇంకేమన్నా కొద్దిగా ఎక్కువ మొత్తాదులో కొట్టుకోవచ్చు అని అంటే రెండు లీటర్ల వరకు కూడా వాడుకోవటానికి అవకాశం ఉంది. అంటే రెండు లీటర్ల పాలు తోడేస్తే ఎంతైతే పాలు పెరుగుగా అవుతున్నాయో ఆ పెరుగుని సల్లజేసి దాన్ని ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. అంటే ఒక ఎకరం అన్నప్పుడు నాలుగు లీటర్లు మనం తోడేసుకొని ప్రతి నెలలో అమావాస్య కంటే ముందు, అమావాస్య తర్వాత దీన్ని కొట్టినట్టయితే బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుంది. ఇది మా అనుభవంతో చెప్తున్నాం. నల్లి వచ్చింది, దిగుబడులు తగ్గుతున్నాయి. వైరస్ వచ్చింది, దిగుబడులు తగ్గుతున్నాయి. ఆ రెండింటిని జయించాలి అని అంటే ఇమ్యూనోరిచ్ అనేది ఒక బ్రహ్మాస్త్రంగా పనిచేస్తుంది. ఈరోజు బ్రహ్మారెడ్డి గారి చేత ఈరోజు ఇమ్యూనోరిచ్ అనేది మనం కంప్లీట్గా ఓపెన్ చేయించడం అనేది జరుగుతుంది మిత్రులారా. ఇది చూడండి, మొత్తం ఇమ్యూనో ఆ క్వాంటిటీ కూడా ఒకసారి ఓపెన్ చేయండి సార్. అది ఎంత ఓపెన్ చేయండి పునీత్ రెడ్డి గారు.
అది వచ్చేసి అది అది
అది చూడండి అంత క్వాలిటీ ఎలా ఉంది సార్? క్వాలిటీ అంత ఏమైనా స్మెల్ ఉందా సార్?
బాగుంది సార్.
అసలు కెమికల్ స్మెల్ అట్లాంటిది ఏమైనా కనబడుతుందా?
ఏం లేదండి, ఏం లేదు.
అసలు మొత్తం టోటల్గా కంప్లీట్గా ఏంటంటే ఆ ప్యాకింగ్ కూడా చూడండి ఎంత క్వాలిటీ ప్యాకింగ్ అనేది కూడా రావటం అనేది జరిగింది.
ఉమ్. ఉమ్, బాగుంది. అవునవునవును.
ఇదంతా కూడా చూడండి.
మన
ఉమ్.
ఇది మనం జనరల్గా ఏంటంటే
ఏ మందు కొట్టినా మనం ఇబ్బంది పడే పని.
ఉమ్.
ఇబ్బంది పడే పని లేదు.
అదన్నా.
అది ఆర్పిఎస్ కానివ్వండి, అది ఆర్పిఎస్ కానివ్వండి, అది ఇమ్యూనో కానివ్వండి, కంప్లీట్గా ఏంటంటే ఏ రైతు అయితే కంప్లీట్గా వీటిని వీటిని బాగా స్వాములుగా చేసుకుంటాడో ఖచ్చితంగా రైతు అద్భుతంగా నలభై నుంచి యాభై క్వింటాలు తీసుకోవచ్చు.
ఉమ్. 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 ఇది ఉమ్.
ఆర్పిఎస్ అనేది భూమికి బాగా ఉపయోగపడుతుంది కర్బన శాతాన్ని పెంచడానికి. ఇమ్యూనో అనేది పెస్ట్ కంట్రోల్లో ఉపయోగపడుతుంది. మిర్చిలో ప్రధానంగా ఈ రెండే సమస్యలు.
రెండు సంవత్సరాలు, అవును అవును.
ఈ రెండు సమస్యలను అధిగమించడానికి ఈ రెండు ప్రోడక్ట్లు బాగా ఉపయోగపడతాయి సార్. Thank you sir. నమస్తే, నమస్కారం అందరికీ నమస్తే.
ఓకే.